ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ వచ్చు సందేహము, అయ్యా ఇంట్లో ఎవరు పూజ చేస్తే మంచిదండి? భార్య పూజ చేస్తే మంచిదా, భర్త పూజ చేస్తే మంచిదా అని అందరూ అడుగుతూ ఉంటారు. వాటి గురించి ఈరోజు తెలుసుకుందాం. మనకు ఉన్న ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రతి ఇంటిలో కూడాను అవకాశం ఉన్నంత వరకు మగవారు పూజ ఆరాధన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే భర్త పూజ చేస్తే భార్యకు సత్సంతానానికి ఆ సత్ఫలితాన్ని పొందవచ్చును. భర్తకు యాభై శాతము, భార్యకు ఇరవై ఐదు శాతం, తదనంతరం పిల్లలకు ఇరవై ఐదు శాతంగా వెళుతుంది భర్త పూజ చేయడం వలన. అదే భార్య పూజ చేయడం వలన తనకు మాత్రమే లాభం చెందుతుంది తప్ప సంతానానికి లబ్ధి పొందుతారు కొద్దిగా, కానీ భర్తకు మాత్రం ఏమాత్రం రాదు. కానీ భర్త దీపారాధన చేయడానికి సంబంధించిన వస్తువులు కానీ పూజ చేయడానికి సంబంధించిన వస్తువులన్నీ కూడాను భార్య సమకూర్చాలి. ఇలా సమకూర్చడం వలన తను చేసిన ఆరాధనలో తనకు సగభాగం వెళుతుంది. కాబట్టి ఇందులో ఎలాంటి సందేహము లేకుండా భర్తనే ఖచ్చితంగా ఇంటిలో దేవతా ఆరాధన చేయాలి. ప్రాతస్మర శ్లోకాలన్నీ కూడా తను చెప్పాలి. తను చెబుతూ ఉంటే ఇంటిలో పనిచేసుకుంటూ ఉన్న ఆడవాళ్ళు, పిల్లలు కూడా ఆ శ్లోకాలు వినాలి. ఆ మా నాన్నగారు పూజ చేస్తున్నారండి ఈరోజు, మా నాన్నగారు చెప్పే శ్లోకాలు వినాలని చెప్పి పిల్లలు కూడా మీ దగ్గరకు వచ్చి ఆ ప్రాతస్మర శ్లోకాలు చెబుతారు. కాబట్టి ప్రతివారు కూడాను మగవారే చేయాలి, ఆడవారు చేయాలని ఏ శాస్త్రము లేదు. లేదండి ఈరోజు కుదరలేదు మా వారికి అని అనుకున్నప్పుడు ఆ రోజు మాత్రమే ఆడవారు దైవత ఆరాధన చేయాలి. అలా చేయడం వలన దోషమేమీ లేదు. ఆడవారు కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు వివాహం కాకముందు మంచి భర్త దొరకాలి, తన వలన తను కూడా ఉన్నత స్థితికి ఎలా చేరాలని చెప్పి ఆడవారు వ్రతాలను చేస్తారు. మంగళగౌరీ వ్రతాలని, గౌరీ నోములని చేస్తారు వివాహం కాకముందు. వివాహమైన తర్వాత కూడా చేస్తారు వ్రతం. ఏమిటి? వరలక్ష్మీ వ్రతం చేస్తారు. నేను నా సంతానము నా పిల్లలు ఐశ్వర్య భోగభాగ్యాలు కలగాలి తల్లి అని చెప్పి ఆ లక్ష్మీదేవి ఆరాధన కూడా చేస్తారు. వాటి వలన కూడా ఇల్లు సమృద్ధిగా ఉంటుంది. అందువలన స్త్రీలే చేయాలా మగవారే చేయాలా అన్నది కాదు, కానీ నిత్యం మాత్రం అవకాశం ఉన్నంత వరకు కూడాను మగవారు చేయుట చాలా శ్రేయదాయకము. మీరు దేవాలయాలకు వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటారు, అయ్యా మీ గోత్రం ఏమిటి, మీ పేరు ఏమిటి అని చెప్పి ధర్మపత్ని సమేతస్య అంటారు. అంటే ఇంకా ధర్మపత్ని పేరు చెప్పవలసిన అవసరం కూడా లేదు. మీ పేరు చెప్పి పలాని భార్య అంటే చాలు, ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానా అని చెబుతాం. కాబట్టి సపరేట్గా చెప్పి మీ పేరు చెప్పి సంతానం పేరు చెప్పవలసిన అవసరం లేదు. అంటే ఏమిటి? కేవలం భర్త ఆరాధన అర్చన చేయడం వలన సంతానానికి, భార్యకు, అందరికీ కూడా ఆ ఫలితాన్ని ఇస్తాడు ఈశ్వరుడు. కాబట్టి ఈశ్వరానుగ్రహం పొందడానికి ముందుగా చేయవలసిన అర్చన ఆరాధన ఎవరు చేయాలి అంటే కేవలం భర్త చేస్తే సరిపోతుంది. మగవారు అవకాశం ఉన్నంత వరకు కూడాను ఇంటిలో దేవతా ఆరాధన చేసిన తర్వాత ధూపము, దీపము, నైవేద్యము అన్ని పెట్టిన తర్వాత ఆరతి ఇచ్చేటప్పుడు మంగళహారతిని కళ్ళకద్దుకోమని చెప్పి ఆడవారిని పిలిస్తే చాలు. వారికి మనం చేసుకున్న పూజలో సత్ఫలితములన్నీ కూడా వారిలో అకౌంట్లో కూడా పడిపోతాయి. ఈ విషయాన్ని కూడా మగవారు గమనించాలి. ఖచ్చితంగా మీరే పూజ చేయండి. మీరు పూజ చేయడం వలన ఇల్లు సమృద్ధిగా ఉంటుంది, ధనానికి లోటు లేకుండా ఉంటుంది, అష్టైశ్వర్యాలు కూడా మీకు కలుగుతాయి. ఎందుకంటే ఆడవారికి తెలియని కూడా కొన్ని ఉంటాయి కదా, మగవారి సమస్యలు ఉంటాయి కదా, డబ్బు కానీ ధనము కానీ అప్పులు కానీ అన్నీ కూడా చెప్పలేరు మగవారు. అలాంటి సంబంధించిన ఇబ్బందులు కూడా తొలగిపోవడానికి కేవలం మగవారు మాత్రమే ఆరాధన చేయాలి. మగవారు మాకు అన్ని శ్లోకాలు చదువుకోవడం కష్టమండి, ప్రాతస్మర శ్లోకాలు, సోమవారం ఈశ్వరుడు, మంగళవారం అమ్మవారు, ఆంజనేయుడు, బుధవారం అయ్యప్ప స్వామి, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవత ఆరాధన చేయడం కష్టం అనుకుంటే కేవలం ఇది ఒక్క శ్లోకం మాత్రం చెప్పండి. గణనాథుని శ్లోకం చెప్పండి. ఓం సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్ గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంభ స్కంధపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే అను ఈ ఒక్క శ్లోకమును చెప్పి, తండ్రి విఘ్నేశ్వర, నాకున్న విఘ్నములు, ఆటంకములు, అవరోధములు అవన్నీ కూడా నాకు తొలగించు, ఐశ్వర్యములు, భోగభాగ్యములు కలిగించమని చెప్పి ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసిన చాలు. అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ srikanthsharma.